ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన డాక్టర్ ఎన్ సాయి శ్రీనివాస్, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణంలో మనం 99, 100, 101 లీలల గురించి చెప్పుకుందాం. ముందుగా 99వ లీల ధన్యజీవి. స్వామివారి దగ్గర సేవ చేసుకునే భాగ్యం కేవలం పూర్వజన్మ సుకృతం వల్ల మాత్రమే లభిస్తుంది. స్వామివారి సేవలో గడిపిన ప్రతి వారు ధన్యజీవులే. నిరంతరం వారి సన్నిధిలో ఉండి వారితో పాటు సంచరించి వారినే భగవంతునిగా ఆరాధించిన కొద్ది మందిలో వక్కెమ్మ అగ్రగణ్యురాలు. ఈమె స్వస్థలం బసవరాజుపాలెం. భర్త మరణించిన దుఃఖంలో ఉన్నప్పుడు ఈమెకు స్వామివారి దివ్యత్వం గురించి తెలిసి వచ్చింది. స్వామివారిని దర్శించి మొదటి దర్శనంలోనే ఎంతో మనశ్శాంతిని పొందింది. అప్పటి నుంచి తరచూ స్వామివారి దగ్గరకు వచ్చి వెళ్తూ ఉండేది. స్వామివారంటే ఎంతో భక్తిభావం కలిగింది. స్వామివారి మాటలు ఆమెకెంతో ఓదార్పునిచ్చాయి. అందుకే ఆమె స్వామివారిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ వచ్చింది. స్వామివారు కూడా ఈమెనెంతో ఆప్యాయంగా చూసుకునేవారు. కొంతకాలం గడిచిన తర్వాత ఆమె స్వామివారి అనుమతి పొంది మిగతా సేవకులతో కలిసి స్వామితో సంచరించింది. కొన్నిసార్లు కూలీ పనులు చేసి ఆ వచ్చిన డబ్బులు స్వామివారి సిరా కోసం, పేపర్ల కోసం ఖర్చు పెట్టిన నిస్వార్థ సేవకురాలామె. నిరంతరం స్వామివారి సేవలో ఆనందంగా గడిపేది. తులసమ్మతో కలిసి వచ్చిన భక్తుల కోసం చేసే భోజన వసతుల విషయంలో తన వంతు సహకారం కూడా అందించేది. ఈమె హరిజన కులానికి చెందిన భక్తురాలు. స్వామివారి సన్నిధిలో ఉండే కొంతమందిలో ఈ భేదభావం ఉండేది. కానీ స్వామివారెప్పుడూ కులమునకు ప్రాధాన్యత ఇవ్వలేదు. భగవంతుని దృష్టిలో అందరూ సమానమే అనే భావన కలిగి ఉండేవారు. కులదర్పంతో విర్రవీగే వారిని స్వామివారు తన దగ్గరకు రానివ్వలేదు. వక్కెమ్మ చేతి వంట స్వామివారు ప్రేమగా స్వీకరించారు. అనేకసార్లు స్వామివారితో కలిసి వెళ్ళి సేవ చేసేది ఆమె కూడా. ఏనాడు స్వామివారు ఆమెను కులభావంతో చూడలేదు, ఇతరులను కూడా చూడనివ్వలేదు. స్వామివారి దృష్టిలో అందరూ సమానులే. వారి భక్తులుగా కుల ప్రసక్తి లేకుండా జీవించటం మనం అలవర్చుకోవాలి. స్వామివారు మాట్లాడేటప్పుడు వారి మాటలు వక్కెమ్మ ఎంతో శ్రద్ధగా వినేది. వారికి ఏ సమయంలో ఏం కావాలో అవి చక్కగా అందించేది. భక్తులు ఎక్కడెక్కడి నుండి వచ్చినా వారిని విసుక్కోకుండా ఆదరించేది. ఎంతో సహనశీలి అయిన ఈమెను అందరూ శబరి అని గౌరవంగా పిలిచేవారు. స్వామివారిని నిస్వార్థంగా నిష్కల్మషంగా సేవిస్తూ వారిలో ఐక్యమైన భాగ్యశీలి ఆమె. అందుకే ఈమె చేసిన సేవకు గుర్తింపుగా ఆమె సమాధిని స్వామి సమాధి మందిరంలోనే నిర్మించారు. మళ్ళీ వక్కెమ్మ వచ్చేది లేదని స్వామివారు ఆశీర్వదించారు. అంటే మళ్ళీ పునర్జన్మ లేకుండా అనుగ్రహించారన్నమాట.
స్వామివారిని నమ్ముకుని వారి సేవలో తరించిన వక్యమ్మను ధన్యజీవి అనడం సమంజసం. ఆ పుణ్యమూర్తి ఉత్తమ భక్తురాలు స్వామివారి సేవలో జన్మ సార్థకత చేసుకుంది. భక్తి శ్రద్ధలతో స్వామివారి సేవలో అహర్నిశలు కృషి చేసిన ఆ మహనీయురాలికి కృతజ్ఞతగా మనం భక్తితో నివాళులర్పిద్దాం. ఆమె చేసిన సేవలను ఆదర్శంగా తీసుకొని మనం కూడా ఆచరిద్దాం. ఇప్పుడు 100వ లీల, చమత్కారి. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి లీలలు తెలుసుకున్న కొద్దీ ఎంతో ఆనందం కలుగుతుంది. వారి సేవలో గడిపిన ఆ భక్తులు ఎంతో అదృష్టవంతులు. ఆనాడు వారి కళ్ల ముందు జరిగిన స్వామివారి లీలలు చెబుతూ వారు పొందిన అనుభూతిని గురించి మాటలలో వర్ణించలేము. వాళ్ళు కొన్ని అనుభవాలు చెబుతున్నప్పుడు స్వామివారి దగ్గర జరిగిన కొన్ని తమాషాలు కూడా వివరించారు. స్వామివారి హాస్య ప్రయోగం తెలియజేసే లీల ఇక్కడ వివరిస్తున్నాను. ఈ చిన్న తమాషా సంఘటన చదివి ఆనందించండి. చింతన్ రెడ్డి సుబ్బమ్మ అనే భక్తురాలు కలువాయి మండలం బ్రాహ్మణపల్లి వాస్తవ్యురాలు. ఈమె స్వామివారి బద్వేలు తిప్ప మీద ఉన్నప్పుడు అక్కడ బస ఏర్పాటు చేసుకుని ఉండేది. అప్పుడప్పుడు ఇంటికెళ్ళొస్తుండేది. వచ్చినప్పుడు భజనలు చేయడం, స్వామివారి సేవకులతో పాటుగా ఏదో ఒక సేవలో పాల్గొనడం చేసేది. అలా కొద్ది రోజులుండి మళ్ళీ వెళ్ళి వస్తుండేది. ఒకసారి స్వామివారి దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ తేలు కనిపించింది. వెంటనే భయపడి అరిచింది ఆమె. ఆమె నాన్న దాన్ని రాయితో కొట్టి చంపబోయాడు. వద్దులయ్యా, అదే పోతుంది అని వారించిందామె. దాని దారినది పోయింది. ఈమె అరుపు విని చలమానాయుడు కూడా అక్కడికి వచ్చాడు. జరిగింది చూసి సుబ్బమ్మతో, ఇప్పుడు మనం స్వామివారి దగ్గరకు పోయి తేలు కుట్టినట్టు ఒక నాటకం ఆడదాం, ఏం చెప్తారో చూద్దాం అన్నాడు. సుబ్బమ్మ తండ్రి అందుకు ఒప్పుకోలేదు. స్వామివారితో పరిహాసాలు ఆడకూడదు అన్నాడు. చలమానాయుడు, అసలు స్వామివారు ఏం చెప్తారో చూద్దాం రండి అంటూ బలవంతంగా వారిద్దరిని తీసుకొని వచ్చాడు. స్వామివారిని సమీపించి సుబ్బమ్మ భయపడుతూనే చలమానాయుడు చెప్పిన విధంగా, తేలుకుట్టి చాలా బాధగా ఉంది స్వామి అని చెప్పింది. వెంటనే స్వామివారు ఏమీ ఆలస్యం చేయకుండా, తేలు ఏడిదమ్మా, దాని దారిన అది పోయి ఉండలేదా, నీకెప్పుడు కుట్టిందమ్మా అనేసరికి అందరూ ఒక్కసారిగా నవ్వుకున్నారు. స్వామివారు కూడా వారితో జత కలిపి నవ్వారు. అంటే భక్తులతో వారెంత ప్రేమగా ఉండేవారో మనం అర్థం చేసుకోవచ్చు. వారితో కలిసిమెలిసి ఆప్యాయంగా అనురాగంగా ఉండి వారి వారి పరిహాసాలను కూడా స్వీకరించి వారితో కలిసి ఆనందించేవారు. అప్పటి నుంచి ఇంకెప్పుడూ ఏ విధమైన అబద్ధం చెప్పకూడదని వారిలో వారికే అనిపించింది. వారు తాను మహనీయులు అని అర్థమయ్యేలా ప్రవర్తించి ఆ భక్తులకు కనువిప్పు కలిగించారు. ఈ చిన్న లీలలో కూడా ఎంతో పరమార్థం బోధించిన శాంతమూర్తి మన శ్రీ వెంకయ్యస్వామి.
ఇప్పుడు 101వ లీల, గురువాజ్ఞ. వెంకయ్య స్వామి వారిపై విశ్వాసం ఉన్న వారందరూ తప్పకుండా స్వామి అనుగ్రహం పొందుతున్నారు. స్వామివారి మీద ఆధారపడి ఉన్న వారికి ఏ సమస్యలు వచ్చినా, అది చిన్నదైనా పెద్దదైనా, వారి కుటుంబ పెద్దగా స్వామివారుండి ఆయా సమస్యలను పరిష్కరించేవారు. అలాంటి ఒక సంఘటన ఇక్కడ మనం తెలుసుకుందాం. గొలగమూడి వాస్తవ్యులైన కొరకుటి వెంకటపతి నాయుడు స్వామివారి భక్తులు. అతని తమ్ముడు నరసింహనాయుడు కూడా స్వామివారంటే విశ్వాసం కలిగి ఉండేవాడు. ఒకసారి అతని భార్య వచ్చి ఆయన రోజు కళ్ళు తాగి గొడవ చేస్తున్నారని, ఆ కళ్ళు తాగడానికి ఒక రూపాయి ఇవ్వలేదని నానా గొడవ చేస్తున్నాడు స్వామి, ఇప్పుడు డబ్బులు ఇవ్వడం మానేశానని ఇల్లు వదిలి నెల్లూరు వెళ్ళి 5 నెలలైంది. ఎవరు వెళ్ళి పిలిచినా ఇంటికి రావడం లేదు. మాది పెద్ద సంసారం, పొలం పనులు అవి అన్నీ ఆయనే చేసుకునేవాడు. ఇప్పుడు ఆయన లేక మగదిక్కు లేని సంసారం అయింది మాది. చాలా ఇబ్బందులు పడుతున్నాం. మీరే ఏదైనా చేసి గొలగమూడికి పిలిపించండి. ఆయన వాలకం చూస్తుంటే ఏదైనా చేసుకుంటాడేమో అని భయంగా ఉంది. మీరే మాకు దిక్కు స్వామి అని ఏడుస్తూ చెప్పింది. స్వామివారు అంతా విన్నారు. ఏమమ్మా, ఉన్నప్పుడు ఏవేవో మాట్లాడావు, ఇప్పుడేమో ఏడుస్తున్నావు. నీకు ఒక్క రూపాయికి ఇన్ని పనులు ఎవరు చేసి పెడతారు? డబ్బు కోసం ఆయనను వెళ్ళగొట్టారే, మీరు ఇట్టా చేయబట్టే కదా ఆయన రైలు కింద తలకాయ పెట్టాలనుకుంది అని మందలించారు. సరే, ఆయన రావాలంటే ఈ నాగుల వెలటూరు రామానాయుడు పోయి పిలిస్తే వస్తాడు. వచ్చిన దగ్గర నుండి ఆయనను మంచిగా చూసుకోండి, ఆయన మంచిగా మారతాడు అని చెప్పారు స్వామి. గురువాజ్ఞతో రామానాయుడు నెల్లూరు వెళ్ళి నరసింహుల నాయుడిని కలుసుకుని స్వామివారు చెప్పిన మంచి విషయాలు, అతని బాధ్యతలను అర్థమయ్యేలాగా చెప్పడంతో గొలగమూడి బయలుదేరి వచ్చాడు. స్వామివారి సంకల్పం చేసిన దానికి రామానాయుడిని పనిముట్టుగా వాడుకున్నారన్నమాట. స్వామివారి ఆజ్ఞ ప్రకారం అతను ఎదురు చెప్పకుండా బయలుదేరి ఇంటికి వచ్చాడు. నరసింహుల నాయుడు గతంలో చాలా డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టేవాడు. కానీ ఇంటి పని, పొలం పనులు బాగా చూసుకునేవాడు. కళ్ళు తాగటం అతనికి ఉన్న ఏకైక బలహీనత. స్వామివారి మీద ఉన్న గౌరవంతో అతను తిరిగి ఇంటికి వచ్చిన దగ్గర నుండి మార్పు వచ్చింది. అతని భార్య తన తప్పును తెలుసుకుని స్వామివారి దగ్గరకు వచ్చి పశ్చాత్తాపపడి వేడుకుంది. అందుకే స్వామివారు రామానాయుడి ద్వారా పిలిపించారు. మంచి చెడులు అర్థమయ్యేలా వివరించి అతనికి కొత్త జీవితం ప్రసాదించారు స్వామి. పొలంలో పనులు చక్కబెడుతున్నాడు అతను. స్వామివారి దయతో తనకున్న దురలవాటును కూడా విడిచిపెట్టాడు. స్వామివారిని తరచుగా దర్శించుకుంటూ కుటుంబం అంతా ఆనందంగా జీవించారు. ఈ విధంగా స్వామివారు ఆ కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉండి చక్కదిద్దారు.
ఇలా ఎంతోమంది జీవితాలలో వెలుగు నింపారు స్వామి. అనేక మంది చెడ్డ అలవాట్లను మానిపించారు. అందుకే అందరి చేత భగవాన్ అని పిలువబడుతూ ఆరాధించబడుతున్నారు. మిగతా లీలలు తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.